Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు మనం సపోటాలతో జ్యూస్ చేద్దాం. సో దానికి కావాల్సినవి అర డజన్ సపోటాలు, చక్కెర, ఒక హార్లిక్స్ ప్యాకెట్, అలానే డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకున్న పాలు. ఇప్పుడు సపోటాలకి తొక్క తీసుకుని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. సో మనం తొక్క తీసిన సపోటాలు మిక్సర్లో వేసి, అలానే మీ ఇష్టం ఎన్ని స్పూన్స్ చక్కెర కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేను ఒక ఫైవ్ టీ స్పూన్స్ చక్కెర వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. ఇప్పుడు ఈ పాలు నేను డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసి పెట్టాను. సో ఇవి కూడా వేద్దాము. ఇవి కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేద్దాం. ఇందులోనే కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేద్దాం. సో స్మూత్గా గ్రైండ్ చేద్దాం. ఇందులోనే కొంచెం హార్లిక్స్ కూడా వేసుకుందాం. వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేద్దాం. సో సమ్మర్ సీజన్ కదా, సపోటా జ్యూస్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, పైగా హెల్త్కి కూడా చాలా మంచిది. సో హార్లిక్స్ వేయడం వల్ల ఇంకా బాగా టేస్ట్ ఎక్కువ వస్తుంది. సో మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అర డజన్ సపోటాలతో ముగ్గురికి జ్యూస్ అనేది వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఇంకొంచెం హార్లిక్స్ వేద్దాం. హార్లిక్స్ వేస్తే చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీని టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. సమ్మర్లో బయట డ్రింక్స్ కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో చాలా ఈజీగా చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. మా ఇంటి అమృతం.